రుణమాఫీ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారితో జరిగిన సంభాషణలో మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారి ప్రసంగ అంశాలు. రైతు రుణమాఫీ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. ఇవాళ నల్గొండ జిల్లాలో పండగ వాతావరణం ఉంది. రైతులంతా చాలా సంతోషంగా ఉన్నారు. నేను స్వయంగా 5 కిలోమీటర్లు ట్రాక్టర్ నడుపుతూ వేదిక వద్దకు వస్తుంటే వేలాది మంది అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు పరుగు తీస్తూ వచ్చారు. వరంగల్ రైతు డిక్లరేషన్ శ్రీ రాహుల్ గాంధీ గారి మాట నిజం చేసినందుకు ధన్యవాదాలు. 2 లక్షల రుణమాఫీ హామీ ఇచ్చినప్పుడు అనేక మంది సందేహాలు వ్యక్తం చేశారు. కానీ మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుని రైతు గుండెల్లో నిలిచిపోయారు. మన ప్రభుత్వానికి రైతుల సహకారం ఉంటుంది. నల్గొండ జిల్లాలో 8,358 ఖాతాల ద్వారా 7,890 కుటుంబాలకు రుణమాఫీ జరిగింది. ఇందుకోసం మన ప్రభుత్వం 46.16 కోట్ల రూపాయలను కేటాయించింది. నల్గొండ జిల్లాలో 83,121 ఖాతాల ద్వారా 78,757 కుటుంబాలకు రుణమాఫీ పొందారు. ఇందుకోసం 481.63 కోట్ల రూపాయలు కేటాయించారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 రూపాయల లోపు రుణాలు కలిగిన వారు దాదాపు 11 కోట్ల కుటుంబాలకి 11.50 లక్షల ద్వారా 6,098 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినందుకు ధన్యవాదాలు. మీరు సహకారంతో ఇవాళ ఎస్ఎల్బిసి బ్రాహ్మణ వెల్ఫేర్ ప్రాజెక్టులను పూర్తి చేసినందుకు, గ్రీన్ ఛానల్ పెట్టి ముందుకు తీసుకుపోయినందుకు సహకరించిన మీకు కృతజ్ఞతలు. ఇవాళ మన జిల్లా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో మా జిల్లాకు 481.63 కోట్లు కేటాయించినందుకు వారికి ధన్యవాదాలు.